రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ న్యాయమైన కోరికలు ఆమోదించాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఉద్యోగులు ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో ఉన్న సహకార సంఘాలలో పనిచేస్తున్న సిబ్బంది తమ జీతాలను పెంచాలని ప్రభుత్వాన్ని కోరారు. 2019లో 36 జీవో విడుదల చేశారు గానీ అమలులో లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం సాగిస్తామని, ప్రభుత్వం ఉద్యోగులు మాదిరిగా ఉద్యోగ వయోపరిమితి 62కి పెంచాలి అంటూ డిమాండ్ చేశారు. 2019 తర్వాత ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు why Ramachandra Rao, treasurer Subrahmanya Chowdary, ప్రధాన కార్యదర్శి పి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
60 నుంచి 62 సంవత్సరాలకు వెంటనే, 2019 తర్వాత నియమించిన సిబ్బందిని వెంటనే కొనసాగించాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం గ్రాట్యుటీని, డ్యూటీ సంఘ ఉద్యోగుల జీతాలు డ్యూటీలు వెంటనే, డ్యూటీలు వెంటనే.
ఆప్కాబ్ వారు ఇచ్చేటువంటి వడ్డీ రేటుకి అనుగుణంగా మనకి 3 టైర్ స్టెప్ లో డిసిబి వారు సహకార సంఘాలకి వడ్డీ రేట్లు లోన్ ఎవరైనా ఇచ్చారా?
జిందాబాద్, జిందాబాద్.
తర్వాత జాయిన్ అయ్యానండి. మమ్మల్ని తీసేసారు, తొలగించేశారు. 3 నెలలు అయింది. సెప్టెంబర్ 3 నుంచి తీసేశారండి మమ్మల్ని. అది మా తోటి ఉద్యోగాలను మేము ముగ్గురు ఉన్నాం, మా ముగ్గురిని తీసేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కంప్యూటరీకరణ ద్వారా కొంచెం ఎక్కువ ట్రబుల్ అవుతుందండి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని కూడా సవరించాలి. అలాగే 62 సంవత్సరాలు ఉన్న వాళ్ళని 62 సంవత్సరాల కింద చేయాలని, 2019 తర్వాత వాళ్ళని కూడా కొంచెం మమ్మల్ని మాలాంటి ఉద్యోగులు కూడా రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్టబుల్ గా అడుగుతున్నామండి, న్యాయం చేయాలని, న్యాయం కోసం పోరాడుతున్నాం.
ఉద్యోగుల యూనియన్ కోశాధికారి మరియు ప్రధాన కార్యదర్శి, కోనసీమ జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యూనియన్. మా ప్రధానమైన డిమాండ్ జీవో 36 ప్రకారంగా సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగులందరూ కూడా లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు ఇవ్వాలని 2019లో అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం జీవో 36 విడుదల చేయడం అనేది, మరి గత ప్రభుత్వంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో మేము ప్రభుత్వ అధికారులకి, పరిపాలన పాలకులకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పుడు కూడా గత 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన పురోగతి సాధించకుండా 2020లో జీవో 90 విడుదల చేయడం జరిగింది. ఆ 90 ప్రకారంగా సహకార సంఘ ఉద్యోగులందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయాలనే నిబంధనలు పెట్టడం జరిగింది. మేము కోరేది ఏంటంటే జీవో 36 ప్రకారంగా జీతాలు అందరికీ ఇవ్వాలి. అలాగే జీవో 36లో ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే వయోపరిమితి 62 సంవత్సరాలకు ఇచ్చారో దాన్నే కొనసాగించాలని మేము కోరడం జరిగింది.
నా పేరు ఎర్రంచెట్టి రామచంద్రరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగుల అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈ ముఖ్యంగా మా పోరాటం ఉద్దేశం ఏంటంటే, జీవో నెంబర్ 36 ఇచ్చి అని జీవో ఇష్యూ చేయడం జరిగింది కదా ప్రభుత్వంలో. కానీ ఇప్పటి వరకు దాని అమలుకు నోచుకోలేదు. చాలా మంది ఉద్యోగులు రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అలాగే 60 సంవత్సరాల వయో పరిమితి వరకు మా ఉద్యోగులకి, అందరు ప్రభుత్వ ఉద్యోగులకి అమలు చేశారు. మా వరకు వచ్చేసరికి సహకార ఉద్యోగులు వెనకబడటం జరిగింది. అలాగైనా కొంతమంది కోర్టు ద్వారా తెచ్చుకున్నా కూడా వాళ్ళకు కూడా న్యాయం జరగట్లేదు. అధికారులు వేధింపులు రకరకాల ఒత్తిడి వల్ల మొత్తం మీద వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పోరాటం అయ్యి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె వెళ్ళటానికి కూడా మేము యూనియన్ తరపు నుంచి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.